నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కి స్వాగతం. ఆంగ్ల వర్ణమాలలో ఇరవై ఆరు అక్షరాలలో మొదటి అక్షరం గురించి తెలుసుకునే క్రమంలో పేరులో మొదటి అక్షరం తెలుసుకునే క్రమంలో ఇంతకు ముందు వీడియోలో ఎన్ లెటర్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఓ లెటర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆడవారైనా మగవారైనా పేరులో స్టార్టింగ్ లెటరు ఓ లెటర్ ఉంటే వారి బలాలు, బలహీనతలు, వీళ్ళు ఏ దైవాన్ని పూజించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ ఓ లెటర్ వారికి ఏదైనా సరే హఠాత్తుగా జరుగుతుంటాయి. అది మంచైనా చెడైనా హఠాత్తుగా జరుగుతుంటాయి. మంచైనా చెడైనా ఏదైనా సరే పని మొదలు పెట్టాలి అంటే అది లేటుగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి భయం ఎక్కువ, దేనికైనా భయపడుతుంటారు. వీరికి సడన్గా రాత్రికి రాత్రే ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాత్రికి రాత్రి పతనం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళు అట్లాగని అయితే అతివృష్టి, కాకపోతే అనావృష్టి అన్నట్టుగా ఉంటుంది వీళ్ళది. అయినా కానీ ధైర్యంగా నిలబడి మానసిక ధైర్యంతో ఉంటారు వీళ్ళు. ఏదో సాధించేటందుకే మనము ఈ జన్మ తీసుకున్నాము అన్నట్టుగా వీళ్ళు ఉంటారు అని భావించేవాళ్ళు వీళ్ళు. పేరులో స్టార్టింగ్ లెటరు ఓ ఉన్నవాళ్ళు ఏ పని అయినా అది ఒక పని కాకుండా ఒక పజిల్గా, ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ పనిని పూర్తి చేస్తారు. వీరి జీవితం వేస్ట్ చేసుకోకూడదు అని భావన కలిగి ఉంటారు. వేస్ట్ చేసుకోకూడదనే భావన కలిగి కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏమి చేసినా అందరూ నా వైపు చూడాలి అనే తత్వం ఉన్నవాళ్ళు. అంటే గుర్తింపు కోసం ఆరాట పడతారు వీళ్ళు. గుర్తింపు ఉండాలి వీళ్ళకి. వీరు వీరికన్నా పై స్టేజీలో ఉండే వాళ్ళతో స్నేహాలు చేస్తారన్నమాట. వీళ్ళకి పై స్టేజీలో ఉన్న వాళ్ళతో మంచి స్నేహం చేస్తారు. కానీ వీరికి మాత్రం మ్యారేజ్ తర్వాత కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ. వీరితో స్నేహం చేసేవాళ్ళు ఒక రకంగా ఉండరు, రకరకాల వాళ్ళు వీళ్ళతో స్నేహం చేస్తారు.
వీళ్ళు మాత్రం నీట్గా డ్రెస్సు నలగనీయకుండా జా చాలా నీట్గా ఉంటారనమాట. వీళ్ళ డ్రెస్ కోడ్ చాలా అందంగా నీట్గా ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మంచి మంచి రుచికరమైన ఆహారం తీసుకునేవాళ్ళు వీళ్ళు. ఏదైనా రెస్టారెంట్కి అట్లా వెళ్ళి మంచి రుచికరమైన భోజనం తినాలా అనే తత్వం ఉన్నవాళ్ళు. వీళ్ళకి ఈ ఓ లెటరు కరెక్ట్గా రాయగలిగితే మంచి మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. లేనట్లయితే అన్నీ ఇబ్బందులే. వీరికి హెల్ప్ హెల్ప్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు చేయకపోయినా వీళ్ళకి చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరు జీరో నుంచి హీరోగా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఆంగ్ల వర్ణమాలలో ఓ లెటరు పదిహేనవ సంఖ్య. చాల్డియన్లో దీని వాల్యూ ఏడు. ఈ లెటర్ వా ఈ ఓ లెటర్ వాళ్ళు గణపతిని పూజించిన, గణపతికి మంగళవారం నాడు సింధూరం లేపనం చేసిన మంచిది. మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. వీళ్ళు గణపతి మంత్రం పఠించిన చాలా మంచిది. ఓం గం గణపతియే నమః అనే మంత్రం కూడా పఠించిన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు, నమస్తే.